రాంచీలో పొలిటికల్ డ్రామాలో కొత్త ట్విస్ట్ కి సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. రాంచీ నుండి హైదరాబాద్ కి క్యాంప్ రాజకీయం మారుతున్నట్టుగా తెలుస్తోంది. సాయంత్రం బేగంపేట ఎయిర్పోర్ట్ కి మహాకూటమి ఎమ్మెల్యేలు చేరుకోనున్నారు. ఎమ్మెల్యేల కోసం హైదరాబాద్ నుండి రాంచీకి ప్రత్యేక విమానం బయలుదేరింది. నిన్న మహాకూటమి ఎల్పీ నేతగా చంపై సోరెన్ ని ఎన్నుకున్నారు. ప్రభుత్వ ఏర్పాటుపై చంపై సోరెన్ కి ఇంకా గవర్నర్ నుండి ఆహ్వానం లభించలేదు. మహాకూటమి ప్రభుత్వ ఏర్పాటు కష్టమే అంటుంది బీజేపీ. ఆ కూటమికి 18 మంది ఎమ్మెల్యేలు తక్కువగా ఉన్నారంటున్నారు బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే. మహాకూటమి ఎమ్మెల్యేలు రాంచీ నుండి హైదరాబాద్ కు ఈ సాయంత్రం చేరుకోబోతున్నారు. క్యాంప్ రాజకీయాలు ఇప్పుడు హైదరాబాద్ కి మారుతున్నట్టుగా తెలుస్తోంది. నిన్న మహాకూటమి ఎల్పీ నేతగా చంపై సోరెన్ ని ఎన్నుకున్నారు. ప్రభుత్వ ఏర్పాటుపై ఇప్పటి వరకు కూడా గవర్నర్ నుండి ఆయనకు ఆహ్వానం లభించలేదు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలందరినీ కాపాడుకునే ప్రయత్నాల్లో భాగంగా రాంచీ నుండి ఇప్పుడు పొలిటికల్ గా హైదరాబాద్ కి మారుతున్నట్టుగా, షిఫ్ట్ అవుతున్నట్టుగా అర్థమవుతోంది. హైదరాబాద్ నుండి రాంచీకి ఇప్పటికే ప్రత్యేక విమానం కూడా వెళ్ళింది. ఇప్పుడు పొలిటికల్ డ్రామాలో కొత్త ట్విస్ట్ చూస్తున్నాము. హైదరాబాద్ కు క్యాంప్ రాజకీయం మళ్లుతున్నట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేలందరూ సాయంత్రానికి బేగంపేట్ చేరుకోబోతున్నారు. జార్ఖండ్ అసెంబ్లీలో మొత్తం సంఖ్యాబలం కనుక చూస్తే 81 మంది ఉంది. Magic figure 41. Government ని ఫామ్ చేయాలంటే 41 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మహాకూటమి బలం 48. ప్రస్తుతం అజ్ఞాతంలోకి నలుగురు కూటమి ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. జేఎంఎం ఎమ్మెల్యేలు 29 మంది, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చూస్తే 17 మంది, ఆర్జేడీ ఎమ్మెల్యేలు ఒకరు, ఇతరులు ఒకరు ఉన్నారు. మనీ లాండరింగ్ కేసులో ఈడీ తనని అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన దాఖలు చేసిన పిటిషన్ను రేపు ధర్మాసనం విచారించేందుకు అంగీకరించింది. సోరెన్ తరపు సీనియర్ లాయర్లు జార్ఖండ్ హైకోర్టులో వేసిన పిటిషన్ను ఉపసంహరించుకున్నట్లు సుప్రీంకోర్టుకు తెలిపారు. హేమంత్ సోరెన్ 600 కోట్ల రూపాయల భూ కుంభకోణానికి పాల్పడ్డారని, విదేశాలకు డబ్బును అక్రమంగా తరలించారు అనే ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో ఆయన్ని ప్రశ్నించేందుకు 7 సార్లు సమన్లు పంపినా ఒక్కసారి హేమంత్ ఈడీ ముందుకు రాలేదు. దాంతో వారే వచ్చి ప్రశ్నించారు. సోరెన్ను దాదాపు 8 గంటల పాటు విచారించిన ఈడీ ఆయన్ను అరెస్ట్ చేసింది. సోరెన్ అరెస్టుకు వ్యతిరేకంగా రాష్ట్రంలో బంద్ పాటిస్తున్నాయి గిరిజన సంఘాలు.
అయితే ఈడీ అరెస్టు ముందు జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ వీడియో సందేశం రికార్డ్ చేశారు. తాను ఓటమిని అంగీకరించను అని, ఇది కేవలం విరామం మాత్రమే అన్నారు. జీవితం ఒక గొప్ప యుద్ధమని, ప్రతి క్షణం తాను పోరాడటానికి సిద్ధపడతానన్నారు సోరెన్. కానీ ఎప్పటికీ రాజీ పడబోను అని చెప్పారు. తనపై వచ్చిన ఆరోపణలో ఎంత మాత్రం నిజం లేదన్నారు మాజీ సీఎం సోరెన్.
आज मुझे ईडी गिरफ्तार करने आई है। दिन भर हमसे पूछताछ करने के बाद, समय बिताने के बाद सुनियोजित ढंग से मुझे गिरफ्तार करने का उन लोगों ने फैसला सुनाया। और किस विषय पर? ऐसे विषय पर जो चीजें मुझसे जुड़ी ही नहीं है। मुझ पर 8.5 एकड़ जमीन का मालिक होने का इनका दावा है और भूयारी जमीन किया, जो जमीन कभी बिकती ही नहीं, और कहीं सबूत नहीं मिला। दिल्ली में भी इन लोगों ने छापे मारकर हमारी जो छवि खराब करने की कोशिश की।